హలో అండి, welcome back to our channel. చూడండి, చాలామందికి అయితే లాంగ్ హెయిర్ కావాలని చాలామంది అనుకుంటారు. వాళ్ళ గురించి అయితే నేను కొన్ని టిప్స్ అయితే వచ్చేసానండి మీ ముందుకైతే. ఈ టిప్స్ పాలైతే మీ హెయిర్ అయితే లాంగ్గా థిక్గా అవుతుందండి. చూడండి, నేను ఏదో స్ప్రే చేస్తున్నాను అనుకుంటున్నారా? ఏం స్ప్రే చేస్తున్నా శానిటైజర్ అనుకున్నారు? అస్సలు కాదండి. చూడండి, నా వీడియో అయితే ఫుల్ డీటెయిల్స్ అయితే ఉన్నాయన్నమాట. నా వీడియో ఎండింగ్ చూస్తే మీకే అర్థమవుతుంది. చూడండి, రైస్ అయితే పోస్తున్నాను. ఒక చిన్న టీ గ్లాస్ అంత రైస్ తీసేసుకొని నెక్స్ట్ అయితే చూడండి, దాంట్లో వాటర్ అయితే మిక్స్ చేస్తున్నాను. ఇప్పుడు rice water అయితే అయితే నేను ఒక స్ప్రే అయితే చేశాను అనమాట. ఈ వాటర్తో మనం రై rice water అయితే యూజ్ చేసి మంచిగా తలకైతే పట్టిస్తే మనకి లాంగ్ సిల్కీ హెయిర్ అయితే మంచిగా వస్తుందండి. నిజంగా మేమైతే ట్రై చేసాము, ప్రూఫ్ అయితే ఉంది కాబట్టి నేను చేస్తున్నానండి. చాలా యూస్ఫుల్ అయితే అయిందనమాట. చూడండి, రైస్ని అయితే ఇట్లా మంచిగా వాష్ చేసుకోవాలి. చూడండి, వైట్ కలర్తో అవుతాయి కదా rice water అయితే. ఇవైతే మనం చిన్న చిన్న బాటిల్స్కి అయితే ఫిల్ చేసుకోవాలి. ఇదైతే రైస్ వాటర్ని నేను ఒక నైట్ అయితే నానబెట్టేసానండి. నైట్ మొత్తం నానబెట్టిన తర్వాత నెక్స్ట్ డే అనమాట, మార్నింగ్ ఆ వాటర్ని అయితే ఈ వీటిలోకి అయితే ఫిల్ చేసుకుంటున్నాను. మంచిగా స్ప్రే బాటిల్స్ అయితే ఉన్నాయి నా దగ్గర. చూడండి, ఇవైతే తీసుకొని ఈ వాటర్ దీనిలో అయితే ఫిల్ చేసుకుంటున్నాను. చాలా యూస్ఫుల్ అవుతుందండి ఇది. మనం పూర్వకాలంలో అయితే మంచిగా చాలామంది అయితే యూజ్ చేసేవాళ్ళు. ఎట్లా అంటే గంజి వాటర్ లాగా అట్లా అయితే యూజ్ చేసేవాళ్ళు. నేను గంజిలాగా కాకుండా ఈ వాటర్ను కూడా యూజ్ చేసినా కూడా చాలా యూస్ఫుల్ అయితే అవుతుందండి. హెయిర్ అనేది రీగ్రోత్కి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. చూడండి, దీంట్లో అయితే ఫిల్ చేసుకోవాలి ఇలాగా. మంచిగా మనం అయితే ఫ్రెష్గా స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు అండి. వీక్లో వన్ టైమ్స్ టూ టైమ్స్ అయితే కంపల్సరీ యూజ్ చేసుకోవచ్చు, ఏం కాదు. మంచి రిజల్ట్ అయితే ఉందన్నమాట. మా పాప వాళ్ళకైతే నేను యూజ్ చేశాను. చూడండి ఎట్లా స్ప్రే అవుతుందో. ఇలా స్ప్రే బాటిల్లోకి అయితే పోసుకున్నాను. ఇలా స్టోర్ చేసుకోవడానికి అయితే నేనైతే వన్ టూ బాటిల్స్ అయితే ఫిల్ చేసుకున్నాను అనమాట. దీన్ని అయితే మనము ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోవాల్సిన అవసరం అయితే అస్సలు లేదండి. మనం బయట అవుట్ సైడ్ పెట్టినా కూడా సరిపోతుంది. లేదు అంటే ఫ్రెష్గా అప్పటికప్పుడైనా మనం చేసుకోవచ్చు అనమాట. మా పిల్లలకైతే లాంగ్ చాలా ఉంది కదా హెయిర్, అందుకని నేను టూ త్రీ బాటిల్స్ అయితే యూజ్ చేశాను అనమాట. అందుకనే చూడండి టూ బాటిల్స్ అయితే తీసుకుంటున్నాను. మంచిగా స్ప్రే బాటిల్స్ కూడా దొరుకుతాయి అన్నమాట. ఇప్పుడు మనకి షాపుల్లో అవైలబుల్గా ఉన్నాయన్నమాట. యూజ్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చేసే చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, నేను రోజు వాటర్ అయితే తీసుకున్నాను అనమాట. ఈ వాటర్ రైస్ వాటర్ని అయితే చూడండి ఇట్లా కింద మనకి ముందుకేసుకుని హెయిర్ని ఫస్ట్ అయితే తడుపుకోవాలండి. చూడండి ఎట్లా పోస్తున్నాను. మన ఫింగర్స్ని మంచిగా రూట్స్కి టచ్ అయ్యేటట్టుగా ఇట్లా అయితే పోయాలన్నమాట. చూడండి, రూట్స్కి టచ్ అవ్వాలి. ఇక్కడ రీగ్రోత్ అవుతుంది అండి మంచిగా. మనకైతే కింద నుంచి అవుతుంది కదా, మంచిగా హెడ్కి పట్టేటట్టుగా ఇట్లా చూడండి ఫింగర్స్ని లోపలికి అనేసి ఇలా అనాలన్నమాట.
అప్పుడు జుట్టు కూడా మంచిగా దృఢంగా బాగుంటుందండి. ట్రై చేయండి. చూడండి ఎట్లా అంటున్నా నేను. చాలామంది మనకి పెట్టుకోవడం రాదు కదా, మా చాలామంది అయితే పై పైన అనుకుంటారు. కాదండి, ఇట్లా ముందుకు వేసుకొని హెయిర్ని మంచిగా లోపలికి అనేటట్టుగా మనం మనమైనా పెట్టుకోవచ్చు. నేనైతే మా పాపకు అప్లై చేస్తున్నాను. ఇది మంచి గుడ్ రిజల్ట్ అయితే ఉందన్నమాట. చూడండి ఇట్లాగా బ్యాక్ సైడ్ కూడా మంచిగా హెయిర్కి బాగా తడిచిపోయింది అనమాట. నెక్స్ట్ అయితే చూడండి స్ప్రేతో నేనైతే ముందు పక్క కూడా స్ప్రే చేస్తున్నాను అనమాట. ఇంకా ఎందుకంటే అక్కడక్కడ గ్యాప్లు ఎక్కడైతే ఉన్నాయో ఇంకా పొడిగా జుట్టు ఉందో అక్కడైతే ఇదైతే స్ప్రే చేస్తున్నాను అనమాట. చూడండి పాయ పాయకి ఇట్లా తీసుకుంటూ స్ప్రే చేయాలి. ఎక్కడ రూట్స్ ఉన్నాయో అక్కడ అక్కడైతే స్ప్రే చేయాలన్నమాట. చాలా బాగుంటుందండి. జుట్టు కూడా చాలా షైనింగ్ అనిపిస్తుంది హెడ్ బాత్ తర్వాత. ట్రై చేయండి, స్మూత్గా అనిపిస్తుంది, షైనింగ్ అనిపిస్తుంది. మనం జడలుకున్నా కూడా చాలా థిక్నెస్గా అనిపిస్తుంది అనమాట. చూడండి ఇలా స్ప్రే చేయాలి. కింద వరకు కూడా మంచిగా స్ప్రే చేసుకుంటూ రావాలి. మన ఫింగర్స్ని లోపలికి ఇలా మసాజ్ చేస్తూ స్ప్రే చేయండి. మంచిగా రూట్కి అప్పుడు టచ్ అవుతుంది అనమాట. హెయిర్ అనేది కొత్త హెయిర్ రావడానికి చాలా యూస్ఫుల్ అనేది అవుతుంది అనమాట. చూడండి నేను తర్వాత కింద వరకు చిన్న మంచిగా ఇట్లా మసాజ్ అయితే చేయాలి ఒక టెన్ మినిట్స్ అయితే ఫింగర్స్తో. చూడండి చిట్లిపోయిన జుట్టు కూడా ఉంటుంది కదా కింద అయితే మంచిగా యూస్ఫుల్ అవుతుందండి. దాన్ని కూడా టచ్ అయ్యేటట్టు మనం కింద కూడా స్ప్రే చేయాలన్నమాట. కింద చివర్లు అయితే కంపల్సరీ మనం చిట్లు పోవడం కూడా తగ్గిపోతుంది అనమాట దీనివలన. చూడండి మంచిగా ఇదైతే మినిమం వన్ అవర్ అయితే ఇట్లాగా అప్లై చేసేసుకొని పైకి పెట్టేసేసుకోవాలి. వన్ అవర్ తర్వాత అయితే హెడ్ బాత్ చేయండి. అది గోరువెచ్చని నీళ్ళతోనే హెడ్ బాత్ చేయండి, మంచిగా యూస్ఫుల్ అవుతుంది. చూడండి ఫైనల్గా అయితే అయిపోయింది. చూడండి మా వీడియో కానీ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి నెక్స్ట్ అయితే హెడ్ బాత్ చేసిన తర్వాత హెయిర్ చూడండి ఎంత మంచిగా థిక్గా ఎంత లాంగ్గా ఉందో, చాలా ఉంటుందండి. షైనింగ్ కూడా ఉంటుంది అనమాట. చెప్తున్నా కదా మా పిల్లలు ఇద్దరికైతే యూజ్ చేస్తాను. ఫైనల్గా ఇదండి మా వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching అండి.